నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నా, మీరు కూడా మంచిగుండాలని కోరుకుంటున్నా. ఇవాళ మన ఛానల్లో టమాట నిల్వ పచ్చడి చేసుకుందాం. దోస్తులు చూడండి, మీరు కూడా ఇట్లనే చేసుకోండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది, చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇట్లనే చేసుకొని చూడండి. నేను ఎట్లా చేస్తున్నానో సేమ్ అదే విధంగా చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టమాటా నిల్వ పచ్చడి మంచి కమ్మదనం రావాలంటే, మంచి టేస్ట్ రావాలంటే టమాటాలను మంచిగా పండు వండిన టమాటాలను తీసుకోవాలి. అట్లయితేనే టమాటా నిల్వ పచ్చడి మంచి కమ్మదనం టేస్ట్ వస్తుంది. మంచిగా పండు వండిన టమాటాలను తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని ఆ గింజలనన్నీ ఒక జాలి గిన్నెలో ఆ రసాన్ని, గింజల రసాన్ని తీసేసి పిండుకోవాలి. పిండుకున్న తర్వాత ఆ గింజలను మొత్తం అంతా టమాటా గుజ్జునంతా పిసికి ఆ టమాటా గుజ్జు రసం అంతా ఈ టమాటా ముక్కలలో పోసుకొని చిన్న మంట మీద దగ్గరికి ఉడికించుకోవాలి. అట్లనే ఉడుకుతుండగా ఒక సగం చెంచే పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద అందులోని నీరంతా పోయేదాకా దగ్గరికి ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 చెంచాల మెంతులు, ఒక 4 చెంచాల జీలకర్ర వేసుకొని చిన్న మంట మీద కొంచెం దోరగా వేయించుకోవాలి. అట్లనే ఆవాలు కూడా ఒక 4 చెంచాలు వేసుకోవాలి. వేసుకొని అవి చిటపటలాడేదాకా వేయించుకొని మిక్సీలో ఇది పొడి పట్టుకోవాలి. అట్లనే ఒక కప్పు ఎల్లిపాయలు తీసుకోవాలి. ఒక 4-5 నిమ్మకాయలు తీసుకోవాలి. నిమ్మకాయ రసం కూడా ఇందులో మనకు పడుతుంది. నిమ్మకాయ రసం పిండుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కప్పు ఎల్లిపాయలు కూడా కచ్చపెచ్చ దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇట్లా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుకు ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 3 కప్పుల ఆయిల్ వేసుకోవాలి. ఒక చెంచాడు పోపు గింజలు వేసుకోవాలి. ఒక 2 చెంచాల జీలకర్ర, ఒక 2 చెంచాల ఆవాలు, మనం కచ్చపచ్చ దంచి పెట్టుకున్న ఎల్లిపాయలను ఇందులో వేసుకొని దోరగా వేయించుకోవాలి. అట్లనే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక నిమిషం మగ్గిన తర్వాత ఆ పోపును పక్కన పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండంగా మనం పొడులను కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న టమాటా గుజ్జును మిక్సీకి పట్టుకోవాలి. కొంచెం కొంచెం బరకగా పట్టుకోవాలి. పట్టుకొని అది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చల్లార్చుకున్న పోపులో 1 కప్పు కారం, మనం మిక్సీకి పట్టుకున్న జీలకర్ర మెంతులు ఆవాల పొడి అదొక సగం కప్పు వేసుకొని, అట్లాగే ఒక సగం కప్పుకు కొంచెం ఎక్కువ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 4 నిమ్మకాయలను మంచిగా పిండుకొని అందులో వేసుకోవాలి. నిమ్మరసం వేసుకొని మనం గుజ్జును, టమాటా గుజ్జును ఇందులో కలుపుకోవాలి. చల్లారిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, టమాటా నిల్వ పచ్చడి సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే దోస్తులు, మీరు కూడా ఇట్లనే వేసుకొని తినండి, కమ్మగా ఉంటుంది. ఓకే దోస్తులు, ఈ వీడియో ఇట్లా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.